Hey guys, welcome back to my channel. నేనైతే హైదరాబాద్ నుండి వచ్చి హైదరాబాద్లో వచ్చాక దర్శిత్కి ఏ బట్టలు కొనలేదు అనమాట. సో ఫస్ట్ చెన్నై షాపింగ్ మాల్కి అయితే వెళ్ళేసామట. హాయ్ చెప్పు దర్శిత్.
హాయ్.
సో దర్శిత్కి చాలా యాక్టివిటీస్ ఉన్నాయి అన్నమాట. వాళ్ళ స్కూల్లో చాలా యాక్టివిటీస్ అవుతాయి ఫ్రెండ్స్. ఎవ్రీ సాటర్డే యాక్టివిటీసే ఎక్కువ ఉంటాయి స్టడీ కంటే. సో తనకి మంచి మంచి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ యాక్టివిటీస్ అయితే చేస్తారు. సో వాటి కోసం అయితే డ్రెస్ అయితే కొనేసాను. సో ఎంత బడ్జెట్లో కొన్నాను, ఎంత అయింది అంతా చూడండి. ఈ ఈ వీడియోలో ఫుల్గా నేను మొత్తం చెప్తామాట. సో కంప్లీట్గా వీడియో చూడండి, ఓకే. సో మంచి కలెక్షన్ అయితే తీసుకున్నాను దర్శిత్కి, మంచి కలెక్షన్. సో ఇంకేం కొన్నానో చూసేయండి. లెట్స్ చలో
వేసుకుంటా వేసుకుంటా
వేసుకుందా. ఇదొక టాప్ మాట. సో ఈ మోడల్ ఇప్పుడు వింటర్ కదా, బాగా నడుసా నీకే దర్శిత్.
నాకు వేసుకుంటా, నేను వేసుకుంటా, నేను
సో ఇది మంచి లోగో వచ్చింది, బ్యాక్ మంచి బొమ్మ వచ్చింది దర్శిత్కి, ఫుల్ హ్యాండ్స్. ఇది కాస్ట్ వచ్చేసరికి క్వాంటిటీ టూ మాట, త్రిబుల్ ఎయిట్ అంటే త్రిబుల్ ఫోర్ పడింది. రెండు తీసుకుంటే త్రిబుల్ ఎయిట్ మాట, ఒకటైతే త్రిబుల్ ఫోర్ పడింది.
నేను వేసుకుంటా వేసుకుంటా వేసుకుంటా.
వేసుకుందాం వేసుకుందాం నీకోసమే, ఓకే.
తీయు.
ఇప్పుడు తీయకు, ఆగు. సో క్లాత్ అయితే మీరే చూడండి, చాలా బాగుంది అన్నమాట, థిక్గా ఉంది, ఓకే బాగుంది అన్నమాట. డైలీ వేర్ తిను స్కూల్కి డైలీ వేసుకుంటాడు కదా, ఇంట్లో కూడా వేసుకోవడానికి బాగుంటాయి. మనం ఎప్పుడైనా ట్రావెల్ చేసిన టైంలో కూడా బస్ మీదకైనా ట్రైన్ మీదకి ఇలాంటివి వేసేస్తే బాగుంటుంది. థిక్ క్లాత్ అయితే వచ్చింది, బాగుంది. నేను సైజ్ ట్వంటీ సిక్స్ ఇచ్చాను.
తీయు. అమ్మ వేసుకుంటా.
సో ఇవి ఫైవ్ హండ్రెడ్కి టూ మాట. ఇది bottom bottom regular wear friends, బెటరే కదా, ఫైవ్ హండ్రెడ్కి టూ మాట. సో క్వాలిటీ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకొకటి డైలీ వేర్ తీసుకున్నా. ఇది బాటమ్ చాలా బాగుంది అన్నమాట, థిక్గా ఉంది, ఎలాస్టిక్ వచ్చింది. నెక్స్ట్ ప్యాటర్న్ కూడా బాగుంది.
వేసుకుంటా.
సో దాన్ని టాప్ మాట, ఇది
అమ్మ.
ప్యాటర్న్ ఎలా వచ్చేసింది. సో నేను ఎప్పటి నుంచి తీసుకుందాం అనుకుంటున్నాను, నాకు కుదరట్లేదు.
చేపెట్టు.
న్యూ ఇయర్కి ఎలా అయినా కొంచెం వర్క్ తొందరగా చేసేసి ఇంక షాపింగ్కి వెళ్ళిపోయామట. ఇవి క్వాంటిటీ త్రిబుల్ సెవెన్ మాట, ఆఫ్ మాట. సో ఇవి రెండు తీసుకుంటే ఇలాంటి పీసెస్ త్రిబుల్ సెవెన్, ఆఫ్ ఒకటి తీసుకుంటే ఆఫ్ మాట. చెన్నై షాపింగ్ మాల్లో మంచి కలెక్షన్ ఉంది, తొందరగా వెళ్ళండి మీరు నియర్గా ఉంటే. కూకట్పల్లి బ్రాంచ్కి అయితే నేను విజిట్ చేశాను. నెక్స్ట్ ఇది ఇది నేను ట్యాగ్ చేస్తాను వీడియో చేసుకుంటే ఎలా ఉంటుందో. మంచి జీన్స్ వే పైకి అయితే బాగుంటుంది, కొంచెం మంచి లుక్ వస్తుంది అనమాట. హాయ్ చెప్పారా సబ్స్క్రైబర్స్కి?
హాయ్.
ఇక్కడికి రావాలి, ఇక్కడికి.
సబ్స్క్రైబ్.
హాయ్.
హాయ్ సబ్స్క్రైబర్స్ అనడం రావట్లేదు సబ్స్క్రైబర్స్ అని. ఓకే, నచ్చిందా నీకు? మమ్మీకి ముద్దిచ్చి అమ్మ మమ్మీకి. Okay, good boy, that's is a good boy. So ఇది ఒకటి, తను ఫెయిర్ ఉంటాడు కదా, ఇది ఒకటి తీసుకున్నామట. ఇదంతా చెప్తాను. ఇది నైన్ హండ్రెడ్ అన్నమాట. నైన్ హండ్రెడ్కి two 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 nine hundred అంటే ఒకటి ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. ఫోర్ ఫిఫ్టీకి బెటరే ఫ్రెండ్స్. నేను దర్శి బర్త్డేకి ఒక్క డ్రెస్సే టూ థౌజండ్ ఇచ్చుకున్నామట. సో ఇది దేనిపైకైనా వేసివ్వచ్చు, జీన్స్, వైట్ జీన్స్కైనా బ్లూ జీన్స్కైనా అట్లా. నెక్స్ట్ ఓకే, నేను నేను చూపిస్తారా ఇక్కడికి రాను.
నేను చూపిస్తా.
నువ్వు చూపించైతే. ఇది బ్లాక్ మాట. తను చెప్పా కదా యాక్టివిటీస్ అవుతాయి ఈరోజు స్కూల్లో, every Saturday black day, black colour day, green colour day అని. సో అలా మాట. ఇది మంచి ప్యాటర్న్ వచ్చింది చూడండి ఫ్రెండ్స్, బాగుంది క్వాలిటీ కూడా. కొంచెం నేను సైజ్ లూజే తీసుకున్నా, ఎందుకంటే పొడవు అవుతాడు కదా. క్వాలిటీ అయితే సూపర్ బస్సులో. ఫోర్ హండ్రెడ్కి ఇవి టూ మాట. ఫోర్ హండ్రెడ్ టూ అంటే ఒకటి టూ హండ్రెడ్. టూ హండ్రెడ్ ఈ షర్ట్ అయితే బెస్టే.
ఇదిగో
మరి చిన్నపిల్లలు ఇంతకన్నా తక్కువకైతే ఉండవు ఫ్రెండ్స్. బయట ఆన్లైన్లో అయినా మనం సైజ్ అటు ఇటు అవుతుంది. సో అక్కడే ఇంకా వేసి మరీ తీసుకున్నా నేను. ఇది వైట్ కలర్ అన్నమాట. సో మొన్న కూడా క్రిస్మస్కి వైట్ కలర్ వాళ్ళ మేడం ఏమన్నది, వైట్ are red Santa క్లాస్కి. ఇది ఇది ఒక్క షర్టే కొంచెం కాస్ట్ ఎక్కువ. ఇది నైన్ హండ్రెడ్ అంటే ఇది వైట్ కలర్ అవ్వడం ఏమో ఫోర్ ఫిఫ్టీ మాట. చూడండి బ్యాక్ ఎంత బాగుందో ప్యాటర్న్ డిజైన్, అందుకనే మేము కాస్ట్ ఎక్కువ పడింది. సో నెక్స్ట్ బాటమ్ మాట. చాలా టీ షర్ట్స్ తీసుకున్నా కదా బ్లాక్ వైట్, దానికోసం బాటమ్ అయితే నాకు ఇంకొకటి వేరేది నచ్చింది కలరు, కానీ వీడి సైజ్ సెట్ అవ్వట్లేదు అన్నమాట. సో మంచిగా బ్యాక్ పాకెట్స్ ఉన్నాయి. ఓకే, ఇక్కడ కూడా ఫ్రంట్ కూడా ఇవి ఇప్పుడు నడుస్తున్నాయి కదా. ఓకే, దీని కాస్ట్ చూద్దాం. Six hundred friends, six hundred వర్తే ప్యాంట్.
చిట్టి
రెండు ప్యాంట్ ఒకటి తీసేసుకుంటే ఇంకా ఏ షర్ట్స్కైనా సూపర్ బస్లా సెట్ అయిపోతుంది. నెక్స్ట్ ఇంకున్నాయి దర్శి,
అంటే నేను
ఇంకో షర్ట్ ఉంది క్యూట్ టాప్ మాట. సో ఇది దర్శిరా నీకు పెడితే ఇక్కడికి వచ్చి
తీయు.
తీస్తా తీస్తా చూపి చూపి చూడు, కూర్చో కూర్చో, బ్యాక్కి వెళ్ళు. ఓకే బాగుంది.
ప్యాటర్న్ ఇది వేసుకుందాం.
వేసుకుంటా.
సో ఇది ఫోర్ హండ్రెడ్కి టూ అంటే ఇది కూడా టూ హండ్రెడ్. సో ఇది బ్లాక్, ఈ రెండు టూ హండ్రెడ్, ఈ రెండు ఫోర్ హండ్రెడ్ పడ్డాయి. ఇది ఒక్కటే వైట్ కలర్ది ఫోర్ హండ్రెడ్, ఇది సిక్స్ హండ్రెడ్. ఇవి టూ పీ, ఇది త్రిబుల్ సెవెన్కి ఆఫ్, త్రిబుల్ సెవెన్కి రెండు వస్తాయి అన్నమాట. ఇలాంటివి త్రిబుల్ సెవెన్లో ఆఫ్. ఇది ఫైవ్ హండ్రెడ్కి టూ అని చెప్పా కదా. సో ఇంకో పేరు వాడేసాడు తను, యూజ్ చేశాడు. ఆరెంజ్ కలర్ అన్నమాట, దానికి బాగా అమిరింది అన్నమాట, ఫెయిర్ ఉంటాడు కదా. సో ఇది వచ్చేసరికి ఇది నైన్ హండ్రెడ్ అంటే ఫోర్ ఫిఫ్టీ. ఇది కొంచెం ఎక్కువ, ఈ ప్యాటర్న్ తక్కువకి అసలు రాదు అన్నమాట, కొంచెం థిక్గానే ఉంది, స్వెటర్ టైప్ వస్తుంది అన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బ్లాగ్ అయితే. అండ్ ఈరోజు నేను రెడీ అయింది నచ్చితే, నా వీడియో వ్లాగ్ నచ్చితే ఒక లైక్ వేసుకోండి. సో ఇయర్ రింగ్స్ అయితే మా ఆఫీస్ కింద స్టాల్స్ పెడతారు అన్నమాట, ఎవ్రీ IT office కింద స్టాల్స్ పెడతారు. సో మా ఆఫీస్లో డైలీ పెడతారు, వీక్లీ ట్వైస్ థ్రైస్ అలా అయినా వెళ్ళి బై చేయొచ్చు, బై చేయొచ్చు. సో ఇదైతే నేను ఆఫీస్ డే అయ్యిందన్నమాట మాది కంపెనీలో. సో అప్పుడు నేను ఇది తీసుకున్నా ఇయర్ రింగ్స్ ఫిఫ్టీ రూపీస్, ఏది కొన్నా ఫిఫ్టీ రూపీస్. నాకు ఎందుకో నచ్చాయి. దర్శి పుట్టాక మార్చడానికి టైం లేక నేను పెద్దగా యూజ్ చేయట్లేదు అనమాట పిచ్చివి ఇయర్ రింగ్స్, కానీ ఇప్పుడు తీసుకున్నా, బాగుంది కదా. అండ్ షార్ట్ నల్ల పూసలు వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ మాట. వీళ్ళు కూడా ఆ అమ్మాయి వాళ్ళు ఇన్ఫోసిస్లో జాబ్ చేస్తుంది ఆవిడ, ప్లస్ బిజినెస్ కూడా రన్ చేస్తుందంట. నా నేను నెంబర్ అడగలేదు, బట్ వన్ గ్రామ్ గో గోల్డే ఇది, హండ్రెడ్కి అడిగితే ఇచ్చింది, రీజనబుల్ అనిపించింది నాకైతే. ఇది friends, thanks for watching. Subscribe my channel for more videos. Darsi bye చెప్పిరా సబ్స్క్రైబర్స్కి?
సప్త సప్త
నువ్వెప్పుడు నేర్చుకుంటావా మాటలు? బాయ్ చెప్పు ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ బాయ్ చెప్పు, friends bye, friends guys
సప్త బాయ్. Bye. Bye.
bye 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 bye.
Bye. Bye bye. Bye bye.